Guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ప్రెగ్నెన్సీ టైంలో భార్యాభర్తల కలయిక అనేది మంచిదేనా, ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటే ప్రెగ్నెన్సీ టైంలో కలయిక అనేది మంచిది కాదనేది తెలుసుకుందాం. అంటే కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఏమంటారు సెక్స్ లైఫ్ అనేది దూరంగా ఉండాలని చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో మీరు దూరంగా ఉండాలి, ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటే దూరంగా ఉండాలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క హస్బెండ్ అండ్ వైఫ్కి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఎలా ఉంటుందంటే అదొక తెలియని ఆనందంలో ఉంటుంది. అంటే ఏ విధంగా అంటే ఒక బెస్ట్ మెచ్యూరిటీ, అంటే ఏంటంటే ఒక ఏదో ఒక లైఫ్లో ఏదో ఒకటి అనే ఒక ఫీలింగ్తో చాలా హ్యాపీనెస్తో వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. అలాంటి టైంలో వాళ్ళకి ఏంటంటే సెక్స్ లైఫ్ని లీడ్ చేయగలమా లీడ్ చేయలేమా అని అందరూ అనుకుంటారు. బట్ అలా ఏమీ ఉండదండి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మీరు మొదటి 3 నెలలు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మొదటి 3 నెలలు ఏంటంటే ఆ మదర్కి వచ్చేసి మళ్ళీ ఆ మదర్ కండిషన్ ఎలా ఉందంటే కన్ఫర్మ్ అయ్యాక మీరు డాక్టర్ని కన్సల్ట్ అవుతారు. ఆ టైంలో ఆ మదర్ యొక్క కండిషన్ని బట్టి తెలుసుకోవాలంటే కొందరికి ఏంటంటే కొందరికి వామిటింగ్స్ అవుతాయి, కొందరికి ఏంటంటే ఫుల్ బాడీ అనేది ఏంటంటే మనకి థర్డ్ మంత్ నుంచి బాడీ అనేది చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అంటే కొన్ని హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి కదండి, ఆ హార్మోన్స్ వల్ల ఏంటంటే మదర్ అనేది చాలా రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది, లేకపోతే కొంచెం వీక్గా అయిపోతుంది. అలాంటి టైంలో వాళ్ళకు ఒకవేళ వాళ్ళకు ఓకే అనుకుంటే పర్లేదు, మీరు కలవచ్చండి థర్డ్ మంత్ వరకు. ఏమంటారు ఎలాంటి కాంప్లికేషన్స్ ఏమి లేకుంటే సేఫ్గా ఉంటే, అంటే స్కానింగ్లో మీరు వెళ్ళాక బేబీ ఇట్లా అంతా బాగానే ఉంటే ఇద్దరు సెక్స్ లైఫ్ అనేది ఎంజాయ్ చేయొచ్చు. బట్ మనకి ఆఫ్టర్ స్కాన్ తర్వాత ఒక fourth month, fifth month, sixth month వరకు కూడా ఏం కాదండి. ఆఫ్టర్ మనకి ఎయిత్ మంత్, నైన్త్ మంత్ ఏంటంటే ఆ టైంలో వచ్చేసి మనకి ఏంటంటే స్టమక్ అనేది చాలా పెద్దగా అవుతుంది. స్టమక్ అనేది చాలా పెద్దగా అయ్యి బేబీ గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం seventh month, eighth month, ninth మంత్లో కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మనము ఆ లైఫ్ని అనేది ఎంజాయ్ చేయొచ్చండి. అంటే కొందరికి ఏంటంటే ఏ విధంగా ఉంటుందంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఇలాంటి లైఫ్కి కొంచెం దూరంగా ఉండాలని అందరూ అనుకుంటారు. అలా అని ఏమీ ఉండదండి. ఆ మదర్ యొక్క కండిషన్ని బట్టి మనము ప్రొసీడ్ అవ్వాలి. ఇలాంటి కాంప్లికేషన్స్ అంటే కొందరికి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ఉంటుంది కదండి, అంటే సర్వైకల్ స్టిచ్ పడుతుంది కదండి. కొందరికి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటే సర్విక్స్ అనేది కొంచెం వీక్గా ఉన్న వాళ్ళు కానీ, కొందరికి ఏంటంటే బేబీ వీక్గా ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే బేబీ వీక్గా ఉన్న అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈ లైఫ్కి దూరంగా ఉండమని చెప్తారు. కొందరికి ఏంటంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ అంటే కొందరికి ఏంటంటే బ్లాడర్లో ఇన్ఫెక్షన్స్ అవుతాయంటే ఏమంటారు కొన్ని ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇలాంటి లైఫ్కి దూరంగా ఉండమని చెప్తారు. మిగిలిన వాళ్ళందరూ ఏమంటారు వాళ్ళ వైఫ్తో వాళ్ళు బాగానే ఉండొచ్చండి. నార్మల్ ఏంటంటే డెలివరీ టైంలోనే కొంచెం ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఏంటంటే మనము ఏమంటారు స్టమక్లో ఉన్నది బేబీ కండిషన్ని బట్టి మనం ఫర్దర్గా ప్రాసెస్ అనేది ప్రొసీడ్ అవ్వాలండి ఎప్పుడు కానీ.
ఇలాంటి కాంప్లికేషన్స్, సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ కానీ, బ్లీడింగ్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, మీరు ఇలాంటి లైఫ్కి అనేది కొంచెం దూరంగా ఉండడం బెటర్ అనేసి అంటారు. డాక్టర్స్ కూడా అలాగే చెప్తారు. ఏంటంటే నార్మల్గా అందరికి కలయిక కలవల్ల వద్దని డౌట్ ఉంటుంది. అలా ఏమీ ఉండదండి. మీ మీ ఏమంటారు, మీ వైఫ్ యొక్క కండిషన్ని బట్టి, మీ మీ హెల్త్ కండిషన్ని బట్టి మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. Thank you అండి. Thank you.